Audio Jungle.
Palvancha మండల పరిధిలోని ఏజెన్సీ ప్రాంతంలో నిర్మితమవుతున్న కిన్నెరసాని వంతెన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఉమ్మడి ఖమ్మం భద్రాద్రి జిల్లా డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వలన కిన్నెరసాని దిగువ ప్రాంతాల నుండి నీరు రావడం వలన వంతెన గేట్లు ఎత్తివేయడం జరిగింది. దానివలన ఏజెన్సీ ప్రాంతంలో రవాణా సౌకర్యాలు నిలిచిపోయాయి. ఆ ప్రాంతాల ప్రజలు కొత్వాల దృష్టికి తీసుకెళ్లగా సోమవారం కొత్వాల కిన్నెరసాని ప్రాజెక్టును సందర్శించి వంతెన నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ పాల్వంచ మండల పరిధిలోని కిన్నెరసాని వంతెనను అనుసంధానంగా ఏజెన్సీ ప్రాంతంలో పదమూడు గ్రామ పంచాయతీల పరిధిలో ఇరవై ఆరు గ్రామాలున్నాయని, తీవ్ర వర్షాభావం వలన రాకపోకలు నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నారని, అధికారుల పర్యవేక్షణ లోపం వలనే నాలుగు సంవత్సరాలు అవుతున్న నిర్మాణం పూర్తి కాలేదన్నారు. నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదిక నిర్మాణం పూర్తయ్యేలా చేపట్టాలని కొత్వాల అన్నారు.
యానంబైల్ గ్రామంలో సుమారుగా పదకొండున్నర కోట్ల రూపాయల వ్యయంతో వంతెన నిర్మాణం చేపట్టి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతున్న నేటికి పూర్తి కాని పరిస్థితుల్లో ఇక్కడ రవాణా సౌకర్యాలు లేక ఈ ప్రాంతంలోని పదమూడు పంచాయతీలు, ఇరవై ఆరు గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ముఖ్యంగా యానంబైల్ నుంచి ఉల్లనూరు ప్రాంతం వరకు కూడా మారుమూల ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయి. అందులో చండ్రాలగూడెం, రేగులగూడెం, అలాగే బంజర, మల్లారం, అక్కడి నుంచి వస్తే మందరకలపాడు, మొండికుట్ట మొండికట్ట, కారెగట్టు, సారేకల్లు, యానంబైలు, ఇటు రెడ్డిగూడెం, అలాగే కిన్నెరసాని, కుల్లాయిగూడెం, పునుకుల ఈ ప్రాంతాలన్నిటి కూడా ఈ బ్రిడ్జి మీద ఆధారపడి జీవనం సాగించే పరిస్థితి ఉన్నది. గతంలో ఎలాంటి రవాణా సౌకర్యం లేక వర్షాకాలం వస్తే మొత్తం కిన్నెరసాని గేట్లు ఎత్తేయటం వలన ఆ రెండు మూడు నెలలు వర్షాలు ఉన్న పరిస్థితుల్లో రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతోనే ఇక్కడ ప్రభుత్వం పదకొండున్నర కోట్లు శాంక్షన్ చేసి అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టి రవాణా సౌకర్యాలు మెరుగుపరుద్దామనే ప్రభుత్వ ఏదైతే ఆశయం ఉందో అది నెరవేరక ఇక్కడ ఇది పూర్తి కాక అనేక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడ్డది. దీనికి ఇక్కడ ఈ వర్క్ చేసే కాంట్రాక్టరు తో పాటు ఆర్ఎంబి అధికారులు అందరూ కూడా బాధ్యత వహించాలి. ఇప్పుడు ఈ గత వారం పది రోజులుగా వర్షాలు ఎడతెరిపి లేకుండా పరిస్థితున్న పరిస్థితుల్లో కిన్నెరసానికి అనుకున్న దానికంటే వరదలు ఎక్కువ రావటం వలన, పైన వర్షాలకి ఎక్కువ రావటం వలన ఇక్కడ లాకులు ఎత్తేసే పరిస్థితుల్లో రవాణా సౌకర్యాలు లేక వారం పది రోజుల నుంచి ప్రజలు నానా యాతన పడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు, కాంట్రాక్టర్ కళ్ళు తెరిచి ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదిక మీద ముందు కనీసం వీటికి రవాణా సౌకర్యం ఏర్పడే వరకైనా వాళ్ళు కృషి చేయాలి. అలాగే వంతెనను ఈ నెల రోజుల్లో పూర్తి చేసి ఇది రవాణా సౌకర్యాలు మెరుగయ్యేలా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము ప్రభుత్వాన్ని దృష్టికి మరొకసారి తీసుకుపోయి దీన్ని సీరియస్గా చేయడానికి సంసిద్ధులం అవుతాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఏ కార్యక్రమమైనా చేయడానికి ముందుండే వాళ్ళం. ఇలాంటిది ఈ గిరిజనులకి ఇబ్బంది పడే పరిస్థితి అయితే మేము సహించాం. దయచేసి అధికారులు ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ వంతెన నిర్మాణాన్ని చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
Audio Jungle.